Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. రాజమండ్రి అయితే చిన్న వర్క్ ఉండి అయితే వెళ్ళామన్నమాట. అది ఏ పని మీద అనేది మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. సో వెళ్ళేదారిలో ఇంక ఈ టోపీ ఒకటి కొన్నాం, వీడికి మఫ్లర్స్ ఒకటి తీసుకున్నాం మేము. అండ్ వచ్చిన పనిలో వన్ పార్ట్ అయితే కుషన్స్ కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ సోఫా సెట్లు చిన్నవి ఉంటే మా వాడికి సెట్ అవుతుందని చూస్తున్నాము. సో ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు, కానీ తగ్గిస్తా అన్నారు. సరే నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చిన పని పని అయితే ఫినిష్ చేసుకుని మళ్ళీ ఇంకో చోటకైతే వచ్చామన్నమాట. సో రాజమండ్రిలోనే one of the biggest cloth machine దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ ఒక సైడ్ కర్ర కొనడం, ఇంకో సైడ్ అయితే చిత్రీ పట్టించేసుకోవడం కూడా రెండు ఒకసారి జరిగిపోతాయి. సో మనకి టైం లేనప్పుడు ఇలాంటిది ఇది బెస్ట్ వే అనమాట. అండ్ ఇంకొస్తే న్యూ ఇయర్ వస్తుంది కదా, రంగోలీ అయితే ప్రతి ఇయర్ ఇక్కడే హోల్సేల్ మార్కెట్లో తీసుకువెళ్తాం మా షాప్ దగ్గర అమ్మడానికైతే. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో ఇవి తీసుకుని ఇంకా మేము రిటర్న్ అయిపోయాం.